హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఏపీపీఎస్సీ నుంచి తాజాగా మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆల్రెడీ గతంలో ఏపీపీఎస్సి ఏదైతే నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరిగిందో, మరి వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. మరి యొక్క ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఎప్పుడు ఉండబోతున్నాయి అండ్ అదేవిధంగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉండబోతుంది అనేటటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ అప్డేట్స్కి సంబంధించి మనం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో అక్కడ మనం డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి, జాబ్ అప్డేట్స్ సంబంధించి ప్రతిదీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ ముఖ్యంగా Assistant Librarian in NTR University of Health Sciences. మరి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి గతంలో మనకి <clears throat> exam date అనేది ఇవ్వలేదు, ప్రస్తుతం డేట్ అనేది అనౌన్స్ చేశారు. మరి ఈ యొక్క ఎగ్జామ్కి ఎప్పుడు డేట్ అయితే ఉంటుంది, ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనం ఒకసారి చూస్తే, సో మార్చి 25, సో మార్చి 25న morning session general studies paper జరుగుతుంది. అండ్ మార్చి 24వ తేదీ ఆఫ్టర్నూను లైబ్రరీ సైన్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ పేపర్ పైన వీళ్ళకి ఎగ్జామ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. అండ్ అదేవిధంగా Assistant Environmental Engineer in AP Pollution Control Board, మరి దీనికి సంబంధించి 25వ తేదీన సో మార్నింగ్ సెషన్లో కామన్ సబ్జెక్ట్ పేపర్ జరుగుతుంది. అండ్ సారీ, ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేసరికి కామన్ సబ్జెక్ట్ పేపర్ జరుగుతుంది. మార్నింగ్ సెషన్లో జిఎస్ పేపర్ అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. And Analyst Grade 2 in AP Pollution Control Board, so Analyst Grade 2 AP Pollution Control Board. So ఇక్కడ జనరల్ స్టడీస్ పేపర్ అనేది 25వ తేదీన సో ఫస్ట్ సెషన్ అంటే మార్నింగ్ సెషన్ ఉంటుంది జిఎస్ పేపర్ అనేది. అండ్ 26వ తేదీ, సో 26వ తేదీ మార్నింగ్ ఇదే సబ్జెక్టుకి సంబంధించి మార్నింగ్ ఎగ్జామ్ అయితే నిర్వహించబోతున్నారు. Analyst Grade 2 in AP Pollution Control Board concern subject ఏదైతే ఉందో ఈ సబ్జెక్టుకి సంబంధించి 26వ తేదీ ఎగ్జామ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. అయితే ఫైనల్గా మనకి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి, సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్ చేశారు. మరి ఇది 26వ తేదీన so afternoon session general studies paper నిర్వహిస్తారు. అండ్ 27వ తేదీ, సో 27వ తేదీన so morning session education paper 2 ఉంటుంది. And afternoon session education paper 3 అనేది నిర్వహించబోతూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ ఏపీపీఎస్సి తాజాగా ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నిటికీ కూడా షెడ్యూల్ అయితే ప్రకటించేశారు. మరి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కావచ్చు అండ్ మిగతా నోటిఫికేషన్ సంబంధించి ఏదైతే డేట్స్ అనౌన్స్ చేశారో, మరి వీటన్నిటికీ కూడా కామన్గా సో 110 రోజుల సమయం అయితే ఉంది. మరి ఈ 110 రోజుల సమయం ఏదైతే ఉందో, సో దీనిని ఎవరైతే పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటారో సో వాళ్ళకి అందరూ కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది రాబట్టేదానికి అవకాశం ఉంటుంది. అండ్ ముఖ్యంగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి సో మనకి Vj studies యాప్లో ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఛాలెంజర్స్ బ్యాచ్లో నీట్గా సో నిన్నే గ్రాండ్ టెస్ట్ కూడా కంప్లీట్ చేసాం. అండ్ ప్రజెంట్ జనరల్ స్టడీస్ పైన కూడా ఎగ్జామ్స్ అయితే రన్ చేస్తూ ఉన్నాము. అండ్ సో ప్రతిదీ కూడా అప్డేటెడ్ వర్షన్లో వెళ్తూ ఉన్నాము. అండ్ కొత్త బ్యాచ్ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి సో ఎగ్జామ్ బ్యాచ్కి సంబంధించింది 100 డేస్ ఓరియంటేషన్ త్వరలోనే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే చేస్తాను. ఓకే, సో ప్రజెంట్ అయితే మనకి ఇది ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో APPSC నుంచి సో అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి కూడా డేట్స్ అయితే అనౌన్స్ చేసేస్తారు కాబట్టి అందరూ కూడా సో బాగా ప్రిపేర్ అవ్వండి. Okay friends, thank you for watching. So thank you so much.